ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానములు శ్రీ కోదండరామస్వామి దేవస్థానము, ఒంటిమిట్ట, ఏకశిలా నగరము. తిరుమల తిరుపతి దేవస్థానం వారు ధార్మిక కార్యక్రమాలకు ఒక నిలయమని, అందులో భాగంగా ఒంటిమిట్ట రామాలయంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు భాగవత సప్తాహాలు, వాల్మీకి రామాయణ ప్రవచనాలు, భారతంలోని కొన్ని ఘట్టాలు కానీ కార్యక్రమాలు, తిరుప్పావై ప్రవచనాలు ఎన్నో ఏర్పాటు చేస్తుంటారు ఇక్కడ తిరుపతి దేవస్థానం వారు. దానిలో భాగంగా ఇక్కడ ఈరోజు ఈ తొమ్మిది రోజులు ఆదికవి వాల్మీకి రామాయణ ప్రవచనాన్ని ఏర్పాటు చేశారు. దానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారికి, ఈఓ గారికి మరియు ఇతర సిబ్బంది సివిల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అయితేనేమి, బ్రాడ్కాస్టింగ్ డిపార్ట్మెంట్ అయితేనేమి, తర్వాత అన్నమాచార్య ప్రాజెక్టు వారి బృందానికి కానీ మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడము ఎంతో హర్షణీయము అని విశేషము. ఈ విధంగా తిరుమల దేవస్థానం ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమం ఒంటిమిట్ట రామాలయంలో అద్భుతంగా జరగడము, వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తాదులంతా క్యూలైన్లో నుంచి దర్శనం చేసుకున్నాక ఇక్కడ వచ్చి చూస్తున్నారు, అందరు ఆస్వాదిస్తున్నారు. అది విశేషము. ఇప్పుడు కొద్దిసేపట్లో అన్నమాచార్య కీర్తనలు, త్యాగరాజ కృతులు ప్రారంభమవుతాయి. తదనంతరము వాల్మీకి రామాయణము ప్రవచనము ఇక్కడ మనకు దెందుకూరి వెంకటప్ప యజ్ఞనారాయణ స్వామి గారి అయితే ప్రవచనం ప్రారంభమవుతుంది. అందరూ ఆ భగవంతుని అనుగ్రహానికి పాత్రలు కావాలని మరీ మరీ కోరడం అనేది. ఈ యొక్క కార్యక్రమాలకు సహకరిస్తున్న మీడియా వారికి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఈఓ గారికి, సిబ్బందికి అందరికీ మా ధన్యవాదాలు. ఓం నమో నారాయణాయ. సర్వే జనా లోకా సమస్త సుఖినో భవంతు.